ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. జూబ్లీ హిల్స్ లో ఓడిపోతున్నామనే భయంతో రేవంత్ నోట చెత్త మాటలు వస్తున్నాయి అన్నారు. రేవంత్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారని, అందుకే నోటికొచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి బీజేపీతో కుమ్మక్కయ్యారన్నారు జగదీష్ రెడ్డి. హైడ్రా పేదల గూడు కూల్చుతోందని బహిరంగంగా చర్చ జరుగుతోంది అన్నారు మాజీ మంత్రి.
సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, నిన్న సీఎం వ్యాఖ్యలు ఘాటుగా వ్యాఖ్యలు చేశారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో, రోడ్ షోలో. ఇటు కేటీఆర్కి సంబంధించి, హరీష్ రావుకి సంబంధించి, కేసీఆర్కి సంబంధించి, సో ఈ ముగ్గురు కూడా వందల ఎకరాల్లో ఫామ్ హౌస్లు కట్టుకున్నారు అని చెప్పారు.
నాకైతే ఇది వినేటప్పుడు నాతో ఇద్దరు ముగ్గురు మిత్రులు ఉండే, వాళ్ళు ఏమన్నారు తెలుసా, చూడంగానే అన్న వీడు కరెక్ట్ మాట్లాడిండు, ఆ చెత్త కుండీలు డంప్ యార్డ్స్ ఏదైతున్నాయో ఆ చెత్త కుండీల కాడ ఉండాల్సిన వాడు వచ్చి వీడు ముఖ్యమంత్రి ప్లేస్లో కూర్చున్నాడు, ఇక గంధం నుంచి ఏం మాట్లాడతాడు అనే మాటలు మాట్లాడారు. నేను అనడం లే, వాళ్ళు పక్కన అన్న మాటలు చెప్తున్నాను నేను. అంటే గా స్థాయిలో మాట్లాడుతున్నాడు. నిజంగా చెత్త కుండీల దగ్గర మాట్లాడుకోవాల్సిన మాటలు మాట్లాడుతున్నాడు. దురదృష్టం ఏంటంటే ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని మాట్లాడుతున్నాడు. మాట్లాడేటప్పుడు సోయి ఉండాలి కదా సరే. అంతకుముందు నువ్వు ఎవరైనా కావచ్చు, నువ్వు వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి అంటే నువ్వు పట్టించుకోకపోవచ్చు, నీ స్థాయి అదే ఉండొచ్చు. కానీ దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రి సీట్ను కూర్చోబెట్టినారు. నేను కూర్చోబెట్టినప్పుడు ఆ స్థాయికి ఎదగాలి, ఆ స్థాయి మాటలు నేర్చుకోవాలి, అది మాట్లాడడం అలవాటు చేసుకోవాలి.
అయితే ఇంకోటి చెప్పాము,
ఇవన్నీ ఎందుకు వచ్చినాయో తెలుసా అని కూడా అడిగారు నన్ను వాళ్ళే. అన్న ఈ మాటలు ఎట్లా ఎందుకు మాట్లాడుతున్నాడో తెలుసా, ఎట్లా దేని నుంచి వస్తున్నాయి అని. జూబ్లీహిల్స్లో ఓడిపోతున్న దాని భావన నుంచి వస్తున్నవి.
బీజేపీకి బీఆర్ఎస్కి ఫెవికాల్ బంధం ఉంది. సో అందుకని మేము కాళేశ్వరం కేసు సిబిఐకి అప్పచెప్పించాం, కానీ అక్కడ ఎఫ్ఐఆర్ కాలేదు. దాంతోపాటు ఈ ఫార్ములా కేసుకు సంబంధించి గవర్నమెంట్ దగ్గర ఆమోదం పెండింగ్లో ఉంది. సో వీళ్ళిద్దరికి అంతర్గత ఒప్పందం ఉంది ఈ రెండు పార్టీలకి అని చెప్తున్నారు సీఎం.
ఈయనకు మోడీకి ఎంత అంతర్గత ఒప్పందం ఉందో సిబిఐకి అప్పచెప్పిన రోజే వాళ్ళకి తేలిపోయింది. మాకు అంతకుముందే తెలుసు, మేము మొదటి నుంచి చెప్పినాం. పిచ్చి రాహుల్ నీకు ఒక్కనికే పంపుతలేడు పైసలు, నీకు 10 పంపితే మోడీకి 30 పంపుతున్నాడు, నీకు తెలుస్తలేదు అని చెప్పి మేము ఎన్నిసార్లు చెప్పిన వాళ్ళకి అర్థం కాలే. కేసు సిబిఐకి ఇచ్చినాడే అర్థమైపోయింది. రాహుల్ చేతిలో ఉన్న పెత్తనాన్ని తీసుకుపోయి మోడీ చేతికి అప్పచెప్పడం అంటే అంత మించిన సాక్ష్యాలు అక్కర్లేదు. అన్నిటికీ మించి నిన్న నువ్వు బీహార్ పోయి చేసిన తతంగా మోడీని గెలిపించడానికే చేసిన అని అర్థమయ్యే నేను వెనక పంపాను. బీహార్ ఎలక్షన్లో నిన్ను స్టార్ క్యాంపెయిన్ పెట్టిన వాళ్ళు నువ్వు కాంగ్రెస్ ఇండియా కూటమికి గెలిపేయడానికి రావడం లేదు, ఎన్డీఏ కూటమికి అనుకూలంగా పనిచేయడం కొరకే మాట్లాడుతున్నావు అని చెప్పి అర్థమైంది కాబట్టి నిన్ను వెనక సాగనంపారు, ఇక జాలిపోని సేవలు ఇక్కడ అని చెప్పి స్పష్టంగా నీది మోడీది చంద్రబాబు బంధం అందరికీ అర్థమైపోయింది. ఈ నీ దొంగతనాన్ని ఇంకోరి మీద వేద్దాం అనుకుంటే సాధ్యం కాదు. స్పష్టంగా అర్థమైంది కాబట్టి ఇవాళ హైదరాబాద్లో ఉండే సెక్యులర్ ప్రజానికం అందరూ కూడా ఇది కాంగ్రెస్ కాదు, ఇది మోడీ టీం. మోడీ టీంకు ప్రధాన నాయకుడు ఈయనే. కిషన్ రెడ్డి కంటే కూడా ఈయనే దగ్గర బంధువు మోడీకి అనే భావన అందరికి కూడా తెలిసిపోయింది. ఇక నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని బుకాయింపులు చేసినా నువ్వు అది మా మీద వేద్దాం కూడా సాధ్యం కాదు. ఎందుకంటే 25 ఏళ్ళ చరిత్రలో బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా బీజేపీతో ఎక్కడ స్నేహం చేయలే. చేస్తే గీస్తే ఒకసారి కాంగ్రెస్తోనే చేసినాం తప్ప ఇప్పటివరకు మేము ఎవరితో స్నేహం చేయలే. మాకు అవసరం కూడా లేదు. ఎప్పటికీ కూడా మేము బీజేపీతో కలవమనే సంగతి ఇవాళ తెలంగాణ ప్రజానికానికి అందరికీ అర్థమైపోయింది.
జూబ్లీ హిల్స్ ఎన్నికల సందర్భంగా ఇటు బీఆర్ఎస్ సెంటిమెంటు, అదేవిధంగా హైడ్రాని బూచిగా చూపించి తప్పుడు ప్రచారం చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
హైడ్రాని బూచిగా చూపించడం ఎందుకు? హైడ్రాని ప్రత్యక్షంగానే చూపిస్తున్నాం, బూచిగా ఎందుకు? పక్కనే కనబడుతుంది కదా సున్నం చెరువు. నువ్వు కూలికొట్టిన పిల్లలు కనబడుతున్నారు కదా, వాళ్ళ ఏడుపులు వినబడుతున్నాయి కదా. వాళ్ళ ఏడుపులు విని ఇప్పటికీ జూబ్లీహిల్స్లో ఉండే పేద ప్రజలు కూడా ఏడుస్తున్నారు కదా, పాపం మా తోటలో ఇల్లు కూలగొట్టిండు అని చెప్పి. వాళ్ళు స్పష్టంగా అర్థం చేసుకున్నారు. కేసీఆర్ అంటోడేమో కట్టించేటోడు, రేవంత్ రెడ్డి కూలగొట్టేటోడు అని ప్రజలు అర్థం చేసుకున్నారు. చాలా స్పష్టంగా ఉంది. బూచిని చూపించే పని లేదు, తప్పకుండా చేస్తాం. నీ దుర్మార్గాలన్నింటినీ ఎండగడతాం, నీ లగచర్ల సంఘటన ఎండగడతాం, నీ హైడ్రాని ఎండగడతాం, నీ మూసి పేరు మీద నువ్వు చేయబోతున్న దోపిడీని ఎండగడతాం, ప్రతిదీ చేస్తాం. మీ కమిషన్ల దందాన్ని ఎండగడతాం, మీ భాగవతాలన్నీ బట్టబయలు చేస్తాం, ప్రజల ముందర పెడతాం, మీ నగ్న స్వరూపాన్ని చూపిస్తాం, ప్రజలను ఒప్పిస్తాం, ప్రజల మెప్పుతోనే గెలుస్తాం.
రైట్, సీఎం రేవంత్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలంటే చెప్తున్నారు. ఇటు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు ఖాయం అయిపోయిందంటూ కూడా ఆయన చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ వెంకట్తో వాసు, TV9, Hyderabad.